హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Venkatesh Manugur YouTube channel. చూసుకోండి, మనమైతే జియో సిమ్ నుంచి మనం బిఎస్ఎన్ఎల్ నెట్వర్క్కి అయితే మారిపోయి
ఖతం, bye bye, tata, good bye.
మన జియో ధరలు, ఎయిర్టెల్ ధరలు, వి సిమ్ ధరలు బీభత్సంగా రేట్లు అనేది పెంచేశారు.
మేడ అట్నే ఇరిగిపోతుంది నా కొడక. నువ్వు వస్తే నన్ను కలవకన్నా పోకూడదు రే అబ్బడా.
అంబానీ గారు ఉన్నారు కదా, ఆయన వాళ్ళ కొడుకు పెళ్లి చేశారు. పెళ్లి చేసి దాదాపు చేసిన తెల్లారే మనకి జియో రేట్లు అయితే బీభత్సంగా పెంచేశారు.
ఏం చేద్దామంటావు మరి?
దాని మూలంగా మన యూజర్స్ అయితే చాలా ఇబ్బందికి అయితే గురయ్యారు. దాంట్లో నేనొకరిని.
ఇప్పుడు నాకు చాలా ఆనందంగా ఉంది. ఈ ఆనందంలో ఇంకా రెండు ఇచ్చుకుంటా. ఇప్పుడు ఇచ్చించారు.
నేనైతే రీసెంట్గానే మనం జియో
No, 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 no.
Network నుంచి బిఎస్ఎన్ఎల్ నెట్వర్క్ మారిపోయినాం.
ఈ మాత్రం దానికి ఇంత షాక్ అవుతాడేంట్రా? ఇలాంటివి మా దగ్గర చాలా ఉన్నాయి. నా గురించి చెప్పలేదా బాబుకి?
ఫస్ట్ మనది వచ్చేసి నెట్వర్క్ బిఎస్ఎన్ఎల్ నెట్వర్కే. తర్వాతనైతే మనం అయితే జియో సిమ్ తీసుకున్నాం. తర్వాత దాని నుంచి మళ్ళీ బిఎస్ఎన్ఎల్కి పోర్ట్ అయ్యాం. ఇదిగోండి మన బిఎస్ఎన్ఎల్ సిమ్. వద్దా విరిగిపోయింది అది. అది మన బిఎస్ఎన్ఎల్ ఇప్పుడు వాడుతున్న సిమ్ వచ్చేసి అదే మంది. దీనికి కేవలం ఖర్చు వచ్చేసి 100 రూపాయలు మాత్రమే అయింది.
లైన్లో ఉండు, నువ్వు లైన్లో ఉండు. ఇప్పుడెవడో బంపర్ ఆఫర్ ఇస్తున్నాడు, లైన్లో ఉండు. ఏం పెడతావు?
45 రోజుల రీఛార్జు మనకి వస్తుంది. 2 GB data వస్తుంది మనకి ఒక నెలలో కూడా. బిఎస్ఎన్ఎల్ 4G నెట్వర్క్తో మీ ముందుకు
డాడీకి భయపడాలా? బబ్లాడు ఎవరికి భయపడాడు.
అందరూ కలిసి నన్ను ఫాలో
మహేష్
చేసిన వాళ్ళు కూడా, మిగతా వాళ్ళు కూడా మీరు బిఎస్ఎన్ఎల్ నెట్వర్క్ అయితే మారిపోండి. ఆగు, అరవకాగు.
ఈ మాత్రం దానికి ఇంత షాక్ అవుతాడేంట్రా? ఇలాంటివి మా దగ్గర చాలా ఉన్నాయి. నా గురించి చెప్పలేదా బాబుకి?
బిఎస్ఎన్ఎల్ నెట్వర్క్ మారిపోండి, చాలా మంచి
మేము ఎక్కడికో తీసుకెళ్లాలనుకుంటాం, మీరు ఇక్కడే ఉంటారు, అక్కడికి రారు.
బెస్ట్ ప్లాన్స్. కేవలం 200లతో మీకు 2 GB data, 100 ఎస్ఎంఎస్లు, అన్లిమిటెడ్ కాల్స్ మరియు 45 డేస్ వ్యాలిడిటీతో వస్తుంది. అన్లిమిటెడ్ ఫ్రెండ్స్.
ఇక నోరు మూసుకుని కొంపల పడుండు. నీ మోహన్ తగలయ్యా. కొట్టావా?
మీరు ఫోన్ మన రీఛార్జ్ చేసుకోకపోయినా మీకు కాల్స్ వస్తాయి, అన్లిమిటెడ్ కాల్స్. జియో లాగా మనకి కాల్స్ అవుట్ గోయింగ్, ఇన్కమింగ్ ఆగిపోదు.
Hello hello.
మొత్తం లైఫ్ లాంగ్ మీకు సిమ్ ఉంటే చాలు, లైఫ్ లాంగ్ మీరు రీఛార్జ్ చేసినా చేయకపోయినా మీకైతే ఫోన్స్ కాల్స్ అయితే వస్తాయి. ఇదిగో సిమ్ పడేసింది మా అమ్మాయి. సిమ్ము పోయిందా ఉన్నదా? ఇదిగోండి ఫ్రెండ్స్, గింత సిమ్ము ప్రపంచాన్నే ఏలుతుంది. సో మీరు కూడా మీ నెట్వర్క్ నుంచి బిఎస్ఎన్ఎల్ నెట్వర్క్ అయితే మారిపోండి. చాలా రేట్లు పెంచేశారు వీళ్ళు, మన మీద బాగుపడుతున్నారు అందరూ వచ్చేసి, మనమే వాళ్ళని పోషించుతున్నాం. మీరైతే త్వరగా మారిపోండి ఫ్రెండ్స్, బిఎస్ఎన్ఎల్ నెట్వర్క్ అయితే వెళ్ళిపోండి.